ఆదివాసీల ఐక్యత. తుడుం దెబ్బ అచ్చా హై, సోయం బాపురావు లుచ్చా హై. తుడుం దెబ్బ అచ్చా హై, తుడుం దెబ్బ అచ్చా హై, తుడుం దెబ్బ అచ్చా హై. జై ఆదివాసీ. Down down Soyam Bapurao, Soyam Bapurao down down. Tudum Debba అచ్చా హై, తుడుం దెబ్బ అచ్చా హై. జై ఆదివాసీ. ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను ఆదిలాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు గారు నిన్న తన నివాస గృహంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి తుడుం దెబ్బను, తుడుం దెబ్బ నాయకత్వాన్ని విమర్శించడం అంటే తల్లి పాలు తాగి రొమ్మును గుద్దేలాగా ఉంది. కాబట్టి సోయం బాపురావుకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు ఆదివాసుల మీద ప్రేమ ఏమన్నా ఉంటే నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి పోరాడి వల్ల ఆదివాసీ హక్కులను, చట్టాలను, సాంస్కృతిక సాంప్రదాయాల కోసం పోరాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు తుడుం దెబ్బ ద్వారా ఎమ్మెల్యేగా, ఎంపీగా పది సంవత్సరాలు పదవులు అనుభవించి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి వల్ల మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా Congress party, T R S, T D P, Y S R, B J P, Congress పార్టీలో కొనసాగుతున్న రోజులు కూడా వల్ల మీకు ఆదివాసీలు తుడుం దెబ్బ ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నది. అందులో భాగంగానే మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, ఎంపీగా గెలిచిండ్రు. కానీ ఈరోజు మీకు ఆదివాసీలు మిగతా సబ్బండ వర్గాల ప్రజలందరూ దూరం అయ్యే వరకంటే మీరు నిరాశ నిస్పృహకు గురై నిన్న ఇవాళ తుడుం దెబ్బ పైన లేనిపోని ఆరోపణలు చేయడం ఇవాళ మీ సిగ్గుచేటుతనం. తప్పకుండా మీరు ఇవాళ ఆదివాసీలకు బేషరతుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడికి చర్చకు రమ్మంటావో మేము వస్తాం. నీ స్థాయికి మా మండల నాయకులు సరిపోతారు. మరి నువ్వు కొమరంభీం చౌక్కు బహిరంగ చర్చకు వస్తావా, లేదా నువ్వు రేపు నిర్వహించబోయే ప్రమాణ స్వీకారం ఇవాళ ఎస్టీ భవన్కు రమ్మంటావా, లేదా నీ ఇంటికి చర్చకు రమ్మంటావా, నువ్వు తేల్చుకోవాల్సి నువ్వే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ తుడుం దెబ్బ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, అణచివేయడానికి అనేక ఇవాళ కోవర్టు పద్ధతుల్లో నువ్వు వ్యవహరించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇవాళ తుడుం దెబ్బ నాయకత్వంలో ఇవాళ ఆదివాసీల నాయకత్వాన్ని మీరు పనిచేసి పదవులు అనుభవించి ఇవాళ లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆదివాసీలకు ఇవాళ ఒక్కొక్క ఆదివాసీ నాయకుడి మీద ఇవాళ యాభై అరవై కేసులు ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళపైన మీరు అక్రమ కేసులు పెట్టి బనాయించి వాళ్ళ వాళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు ఎటువంటి పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. అది సిగ్గుచేటు, హేయమైనటువంటి చర్య. కాబట్టి తుడుం దెబ్బను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రాజగోండ సేవా సమితి నాయకులు కూడా ఆలోచించాలి. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు, దనసరి సీతక్క కూడా పునరాలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే విధంగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఆదివాసీలకు వ్యతిరేకి, ఆదివాసీల ద్రోహి అయినటువంటి వాళ్ళ సోయం బాపురావు వల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేరి వల్ల ఇవాళ తుడుం దెబ్బను, తుడుం దెబ్బ నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి మీరు పునరాలోచించుకోవాలి. మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు ఇవాళ కాలగర్భంలో కలిపే విధంగా చేస్తారు, మరి సోయం బాపురావును పార్టీ నుండి బహిష్కరిస్తారు, మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మన్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా సోయం బాపురావుకు దమ్ము ధైర్యం ఉంటే వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన మీరు పోరాటం చేయండి. కానీ ఇవాళ పోరాడుతున్నటువంటి ఒక ఉద్యమ ఉద్యమ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను, తుడుం తుడుం దెబ్బ నాయకత్వాన్ని లేనిపోని నిందలు వేసి అభాండాలు మోసి వాళ్ళని పబ్బం గడపడానికి ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి నీ యొక్క నీత నీచ సంస్కృతి, నీచ రాజకీయ వాళ్ళన్నీ కూడా వల్ల అన్ని వర్గాల ప్రజలకు తెలుసు. నువ్వు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి నువ్వు చేస్తున్నటువంటి నీ యొక్క ఆకృత్యాలు, నీచ రాజకీయాలు అన్నీ కూడా అన్ని వర్గాల ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరు కూడా ఈయన యొక్క మాటల్ని నమ్మద్దు. మేము ఇవాళ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ నుండి అయితే శ్రీకాకుళం వరకు కూడా ఇవాళ అనేక మంది ఇవాళ మా యొక్క ఆదివాసీ పోరాట వీరులు అమరులైనరు. ఇప్పటికే మనకు ఇవాళ దబ్బకట్ల నరసింహరావు కావచ్చు, ఉయిక సంజీవ్ కావచ్చు, శ్రీరామ్ శంభు కావని, కొరంగ గోవిందుడు కావని, జు జువాజీ లక్ష్మీనారాయణ కావచ్చు, మడవి చిత్రు పటేల్ కావచ్చు, ఇట్లా అనేక మంది ఆదివాసీలు ఇవాళ తుడుం దెబ్బలో వాళ్ళు పనిచేసి ఇవాళ వాళ్ళ అమరత్వం పోయినరు. ఇవాళ వందలాది వేలాది మంది నిజమైనటువంటి తుడుం దెబ్బ సైనికులు ఇప్పటికీ ఇవాళ తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం, తమ మనుగడ కోసం, తమ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం ఇవాళ పాలక వర్గాలతో ఇప్పటికీ ఇవాళ రాజీ లేని పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నటువంటి సోయం బాపురావు ఖబర్దార్, మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు మీరు మమ్మల్ని చర్చకు మీ ఎస్టీ భవన్లో పిలవండి, మా మండల నాయకులు వస్తారు. మీరు ఎక్కడ ఏ స్థలం అనేది ఏ సమయం అనేది కూడా మీరు తెలుసుకొని ఇవాళ చెప్పండి. తప్పకుండా ఆదివాసీలు కానీ మిగతా వర్గాలు ఎవరు కూడా ఇవాళ స్వయం స్వయం బాపురావుకు సహకరించద్దు. ఈయన అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు ఇవాళ. ఎందుకంటే ఇవాళ జియో నంబర్ ఫార్టీ నైన్ ఇవాళ అనేక మంది ఆదివాసీలు వామపక్ష పార్టీలు ఇవాళ
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను విమర్శించే హక్కు నైతికంగా సోయం బాపురావుకు లేదు. ఖబర్దార్ సోయం బాపురావు, నువ్వు తుడుం దెబ్బ జోలికి వస్తే నీకు ఆదివాసీలు ఇప్పటికే కొరివి కట్టిండ్రు, సమాధి కట్టిండ్రు. ఇంకా నువ్వు బతికి ఉన్నావంటే ఆదివాసీల దయా ప్రేమ అని మేము భావిస్తూ ఉన్నాం. నువ్వు ఇంకోసారి ఆదివాసీల జోలికి వస్తే నీకు తప్పకుండా కొరివి కడతారు. ఇప్పటికైనా నువ్వు ఆదివాసులకు క్షమాపణ చెప్పి నీ బతుకు ఏదో నీ రాజకీయం ఏదో నువ్వు చేసుకోగాని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా నిన్ను బొంద పెడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు ఆదివాసుల మీద ప్రేమ ఏమన్నా ఉంటే నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి పోరాడి వాళ్ళ ఆదివాసీ హక్కులను, చట్టాలను, సంస్కృతి సాంప్రదాయాల కోసం పోరాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు తుడుం దెబ్బ ద్వారా ఎమ్మెల్యేగా, ఎంపీగా పది సంవత్సరాలు పదవులు అనుభవించి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి వల్ల మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా Congress party, T R S, T D P, Y S R, B J P, Congress పార్టీలో కొనసాగుతున్న అన్ని రోజులు కూడా వల్ల మీకు ఆదివాసీలు తుడుం దెబ్బ ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నది. అందులో భాగంగానే మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, ఎంపీగా గెలిచిండ్రు. కానీ ఈరోజు మీకు ఆదివాసీలు మిగతా సబ్బండ వర్గాల ప్రజలందరూ దూరం అయ్యే వరకంటే మీరు నిరాశ నిస్పృహకు గురై నిన్న ఇవాళ తుడుం దెబ్బ పైన లేనిపోని ఆరోపణలు చేయడం ఇవాళ మీ సిగ్గుచేటుతనం. తప్పకుండా మీరు ఇవాళ ఆదివాసీలకు బేషరతుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడికి చర్చకు రమ్మంటావో మేము వస్తాం. నీ స్థాయికి మా మండల నాయకులు సరిపోతారు. మరి నువ్వు కొమరంభీం చౌక్కు బహిరంగ చర్చకు వస్తావా, లేదా నువ్వు రేపు నిర్వహించబోయే ప్రమాణ స్వీకారం ఇవాళ ఎస్టీ భవన్కు రమ్మంటావా, లేదా నీ ఇంటికి చర్చకు రమ్మంటావా, నువ్వు తేల్చుకోవాల్సి నువ్వే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ తుడుం దెబ్బ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, అణచివేయడానికి అనేక ఇవాళ కోవాటు పద్ధతుల్లో నువ్వు వ్యవహరించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇవాళ తుడుం దెబ్బ నాయకత్వంలో ఇవాళ ఆదివాసీలకు నాయకత్వాన మీరు పనిచేసి పదవులు అనుభవించి ఇవాళ లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆదివాసీలకు ఇవాళ ఒక్కొక్క ఆదివాసీ నాయకుడి మీద ఇవాళ యాభై అరవై కేసులు ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళపైన మీరు అక్రమ కేసులు పెట్టి బనాయించి వాళ్ళ వాళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు ఎటువంటి పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. అది సిగ్గుచేటు, హేయమైనటువంటి చర్య. కాబట్టి తురుం దెబ్బను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రాజగోండ సేవ సమితి నాయకులు కూడా ఆలోచించాలి. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు, దనసరి సీతక్క కూడా పునరాలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే విధంగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఆదివాసులకు వ్యతిరేకి, ఆదివాసీల ద్రోహి అయినటువంటి వాళ్ళ సోయం బాపురావు వల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేరి వల్ల ఇవాళ తుడుం దెబ్బను, తుడుం దెబ్బ నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి మీరు పునరాలోచించుకోవాలి. మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు ఇవాళ కాలగర్భంలో కలిపే విధంగా చేస్తారు, మరి సోయం బాపురావును పార్టీ నుండి బహిష్కరిస్తారు, మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మన్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా సోయం బాపురావుకు దమ్ము ధైర్యం ఉంటే వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన మీరు పోరాటం చేయండి. కానీ ఇవాళ పోరాడుతున్నటువంటి ఒక ఉద్యమ ఉద్యమ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను తుడుం తుడుం దెబ్బ నాయకత్వాన్ని లేనిపోని నిందలు వేసి అభాండాలు మోసి వాళ్ళని పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి నీ యొక్క నీత నీచ సంస్కృతి, నీత రాజకీయ వాళ్ళన్నీ కూడా ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు తెలుసు. నువ్వు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి నువ్వు చేస్తున్నటువంటి నీ యొక్క ఆకృత్యాలు, నీచ రాజకీయాలు అన్నీ కూడా అన్ని వర్గాల ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరు కూడా ఈయన యొక్క మాటల్ని నమ్మద్దు. మేము ఇవాళ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ నుండి అయితే శ్రీకాకుళం వరకు కూడా ఇవాళ అనేక మంది ఇవాళ మా యొక్క ఆదివాసీ పోరాట వీరులు అమరులైనరు. ఇప్పటికే మనకు ఇవాళ దబ్బకట్ల నరసింహరావు కావచ్చు, ఉయిక సంజీవ్ కావచ్చు, సిడాం శంభు కావని, కొరంగ గోవిందుడు కావని, జు జువాజీ లక్ష్మీనారాయణ కావచ్చు, మడవి చిత్రు పటేల్ కావచ్చు, ఇట్లా అనేక మంది ఆదివాసీలు ఇవాళ తుడుం దెబ్బలో వాళ్ళు పనిచేసి ఇవాళ వాళ్ళ అమరత్వం పోయినరు. ఇవాళ వందలాది వేలాది మంది నిజమైనటువంటి తుడుం దెబ్బ సైనికులు ఇప్పటికీ వాళ్ళ తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం, తమ మనుగడ కోసం, తమ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం ఇవాళ పాలక వర్గాలతో ఇప్పటికీ వాళ్ళ రాజీ లేని పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నటువంటి సోయం బాపురావు ఖబర్దార్, మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు మీరు మమ్మల్ని చర్చకు మీ ఎస్టీ భవన్లో పిలవండి, మా మండల నాయకులు వస్తారు. మీరు ఎక్కడ ఏ స్థలం అనేది, ఏ సమయం అనేది కూడా మీరు తేల్చుకొని ఇవాళ చెప్పండి. తప్పకుండా ఆదివాసీలు కానీ మిగతా వర్గాలు ఎవ్వరు కూడా ఇవాళ స్వయం స్వయం బాపురావుకు సహకరించద్దు. ఈయన అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు ఇవాళ. ఎందుకంటే ఇవాళ జియో నంబర్ ఫార్టీ నైన్ ఇవాళ అనేక మంది ఆదివాసీలు వామపక్ష పార్టీలు ఇవాళ పోరాటం చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆ జీవోను నిలుపుదల చేసింది. కానీ నిలుపుదల చేసింది అనకుండా ఇవాళ మేమే రద్దు చేసినామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలకు బదులు ఇవాళ ఒక వంద ఇరవై ముప్పై తొమ్మిది గ్రామాలు అంటున్నాడు. పోలవరం ప్రాజెక్ట్ అంటున్నాడు. ఇవాళ లేనిపోని మాటలను వల్లిస్తూ ఇవాళ అమాయక ఆదివాసీలను మాయ మాటలు చెప్పి ఇవాళ ఇటువంటి కార్యక్రమాలకు పాల ఉసిగొల్పుతున్నాడు. ఇవాళ ఆయన ఈ ఎమ్మెల్యే ఎంపీ ఇవాళ అక్రమంగా డబ్బులు సంపాదించుకొని ఇవాళ విలాసవంతమైన జీవితాలు జలసాలకు అలవాటు పడినటువంటి ఇవాళ సోయం బాపురావు ఆయన దగ్గరికి ఎవరు కూడా ఆదివాసీలు కానీ ఇతర వర్గాల ప్రజలు ఎవరు కూడా పోవడం లేదు. కాబట్టి ఆయన నిరాశ నిస్పృహలకు గురై వల్ల తుడుము దెబ్బ పైన, తుడుము దెబ్బ నాయకత్వం పైన, ఆదివాసీల పైన అబండాలు మోపుతున్నాడు. కాబట్టి వీటన్నిటి కూడా ఎవరు పట్టించుకోవద్దు. తప్పకుండా ఇవాళ కాలగర్భంలో ఇవాళ సోయం బాపురావు కలిసిపోతాడు. రాజకీయంగా ఆయనకు.